Friends, welcome back to Blossom channel. ఈరోజు మనం బొరుగులతో ఉప్మా చేసుకుందామండి. మనకి ఎక్కువ టైం లేనప్పుడు, తొందరగా బ్రేక్ఫాస్ట్ కావాలి అన్నప్పుడు ఇలాంటివి చేసుకోవచ్చు. సో మనం ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూస్తాము. రెండు కప్పులు బొరుగులు తీసుకున్నా నేను, ఈ కప్పుతో తీసుకున్నానండి. మనిషికి ఒక కప్పు తీసుకుంటే సరిపోతుందండి. వేరుశనగ గింజలు వేరుశనగ గింజలు వేసుకుంటే బాగుంటుంది టేస్టు. ఆనియన్స్ ఒకటి తరిగి పెట్టుకున్నాను, ఒక టమాటో. స్టవ్ వెలిగించుకుని పెనం పెట్టి ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఇది అటుకులు ఉప్మా లాగానే ఉంటుంది, చేయడం ఈజీ. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఏమీ లేనప్పుడు కూడా దీన్ని చేసుకోవచ్చండి. స్నాక్స్ ఇంట్లో ఏమీ లేనప్పుడు బొరుగులతో ఇలా చేసుకోవచ్చు. ఇది వాటర్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ నానబెట్టుకోవాలండి. కొంచెము మెత్తపడుతుంది ఇది. పప్పులు వేగేటప్పటికి ఆవాలు కొద్దిగా వేసాను నేను. ఒకే మిరపకాయ, ఎండుమిరపకాయ వేసాను నేను. ఎండుమిర్చి వేసుకోవచ్చు, మనకు కావాలంటే పచ్చిమిర్చి వేసుకోవచ్చు. కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండి. అప్పటికే మనము నానబెట్టాము కదా, దీన్ని పిండి పెట్టుకోవాలండి. బాగా ఒక పాత్రలోకి బాగా పిండి పెట్టుకోవాలి. దాంట్లో ఉండే డస్ట్ అంతా కూడా పోతుంది. చేయడము చాలా ఈజీ అండి ఇది. ఆనియన్స్ వేగాయి, టమాటా ఒక్కటే కట్ చేసి పెట్టుకున్నాను, అది వేస్తున్నాను. ఇది కొద్దిగా పసుపు వేసుకుందామండి. సరిపడినంత ఉప్పు వేసుకోవచ్చు. కొద్దిగా బొరుగుల్లో ఉప్పు ఉంటుంది కాబట్టి మనకి సరిపడినంత సాల్ట్ వేసుకోవచ్చు. మా స్కూల్లో సారు దీన్ని అప్పుడప్పుడు చేసుకుని వచ్చేవాళ్ళండి. పక్కనే ఉంటా స్కూల్ దగ్గరే వాళ్ళ ఇల్లు. మేడం నేను చేసుకొస్తాను అనేసి అనేవాళ్ళు. మా టీచర్స్ అంతా కూడా మేము బాగా తినేవాళ్ళం. సార్ అప్పుడప్పుడు చేసుకొచ్చేవాళ్ళండి. చాలా ఈజీ అండి ఇది. మీరు ట్రై చేయండి.